వరుస కూల్చివేతలతో ఊపుమీదున్న హైడ్రా బుల్డోజర్లు మూసి ఆక్రమణలపై గురిపెట్టాయి. శని ఆదివారాల్లో భారీగా మూసి ఆక్రమణల కూల్చివేతలకు ప్లాన్ చేసింది. రెండు రోజుల్లోనే కూల్చివేతలు ఫినిష్ చేసేందుకు అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. డే అండ్ నైట్ కూల్చివేతలు చేసేలా హైడ్రాకు ప్రభుత్వం అదనపు సిబ్బందిని కేటాయించింది. గోల్నాక, చాదర్ఘాట్, ముసారాంబాగ్ మూసి ఆక్రమణల కూల్చివేతకు రంగం సిద్ధం చేస్తోంది. ఇప్పటికే పదమూడు వందల యాభై మందికి హైడ్రా నోటీసులు కూడా జారీ చేసింది. ఇప్పటికే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న ఇళ్లను హైడ్రా మార్క్ చేసింది. మూసి నిర్వాసితుల కోసం ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించనుంది. ఇళ్ల కేటాయింపు ప్రక్రియలో భాగంగా నేడు మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల పరిధిలో కలెక్టర్లు మూసి నివాసితుల ప్రాంతాలకు వెళ్లనున్నారు. హైడ్రా అధికారులు ఇప్పటికే ఆక్రమణల వివరాల సేకరణ ప్రారంభించారు. వారం రోజుల్లో ప్రజలను ఒప్పించి ఇళ్లను ఖాళీ చేయించేలా చర్యలు తీసుకోనున్నారు. రైట్, మనం చూస్తున్నాం ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హైడ్రా ఎంత దూకుడుగా ముందుకెళ్తుంది అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు హైడ్రా మూసి ఆక్రమణలపై గురిపెట్టినట్టు తెలుస్తుంది. శని ఆదివారాలు ఈ రెండు రోజుల్లోనే కంప్లీట్ గా ఆక్రమణలు తొలగించాలని చెప్పి దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. లహరి,
సమాచారం అయితే మనకు అందుతుంది. ఈ వీకెండ్ లో ఎప్పుడైనా సరే హైడ్రా అక్కడ మూసిలో ఉన్నటువంటి పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి దాదాపుగా మూడు వేల ఆరు వందల ఇండ్లకు దాదాపుగా కూల్చివేసే అవకాశం ఉందని ఇటు మనకు ఇంటిమేషన్ కూడా రావడం జరిగింది. ఇప్పటికే చూసుకోవచ్చు, చెరువులు, పార్కింగ్ స్థలాలు, కుంటలు వాటిపైన కూడా శ్రద్ధ వహించినటువంటి హైడ్రా సంస్థ ఏర్పడినప్పటి నుంచి కూడా ఎక్కడైతే ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో ఆక్రమించారో ఆక్రమణలకు గురైనటువంటి భవన నిర్మాణాలతో కూల్చివేయడం జరిగింది. అయితే అసలు అసలు సిసలైనటువంటి టాస్క్ కి ఇప్పుడు హైడ్రా సిద్ధమవుతుందని కూడా మరోవైపు చెప్పుకోవచ్చు. ఎందుకంటే మూసీ నది వెంబడి ఉన్నటువంటి అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూల్చివేసేందుకు కూడా ప్రణాళికలను సిద్ధం చేసుకుంటుంది. అయితే మరోవైపు ఆ ఇళ్లలో వాళ్ళని కూడా షిఫ్ట్ చేసేందుకు కూడా ఇటు ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా వాళ్ళకి ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం సిద్ధం చేస్తున్నారు. అయితే మొత్తం మీద చెరువులు, పార్కుల్లో కబ్జాలపై ఉక్కు పాదం మోపుతుందని చెప్పుకోవచ్చు. ఇటు హైడ్రా ఇప్పటికే దాదాపు కూడా పన్నెండు ఎకరాలకు పైగానే ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకుందని చెప్పుకోవచ్చు. అలాగే అయితే ఇప్పటి వరకు ఒకటైతే అయితే ఇప్పుడు మరో టాస్క్ కి హైడ్రా సిద్ధమవుతుంది. అయితే ప్రభుత్వం మూసి సుందరీకరణ చేపట్టంగా సిద్ధమవుతుంది. అయితే అందులో భాగంగా మూసి చుట్టుపక్కల ఉన్నటువంటి అక్రమ కట్టడాలు అన్నింటినీ కూడా తొలగించడానికి సిద్ధమవుతుంది. అయితే మూసి వెంబడి ఉన్నటువంటి యాభై ఐదు కిలోమీటర్ల మేర సుందరీకరణ జరుగుతుంది. అయితే ఇందుకు సంబంధించి ప్రభుత్వం కూడా నిర్వహించినటువంటి సర్వేలో దాదాపుగా మూసికి ఇరువైపులా కూడా పన్నెండు వేల అక్రమ కట్టడాలు కూడా ఉన్నట్టు కూడా ప్రభుత్వం గుర్తించి మూసి కట్టడాల తొలగింపు పనులు కూడా హైడ్రాకు అప్పచెప్పినటువంటి ప్రభుత్వం త్వరలో ఈ వారం రోజులు కూడా కూల్చే అవకాశం ఉన్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే మూసి పరివాహక ప్రాంతాల్లోని అక్రమ కట్టడాలను తొలగించడం ఇటు హైడ్రాకు అంత సులభం కాదు అన్న ఇంటిమేషన్ కూడా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఇటు జియాగూడ, అంబర్పేట, చాదర్ఘాట్ వద్ద ఉన్నటువంటి అసలు సమస్య ఎదురు కాబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రాంతాల్లోకి బుల్డోజర్లు కూడా తీసుకెళ్లడం అంత సులభతరం కూడా కాదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న గల్లీలు కూడా ఉంటాయి. అక్కడక్కడ కూల్చివేతలు చేపట్టాలన్నా కూడా భారీ పోలీసు బందోబస్తు నడుమ కూడా అక్కడ అవసరం అని చెప్పుకోవచ్చు. మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి వారికి కూడా ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాల్సి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇటు చూసుకోవచ్చు ప్రభుత్వం ప్రధాన ప్రధానంగా హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి కూడా పొన్నం ప్రభాకర్ ఇప్పటికే ప్రాంతాల్లో కూడా లాస్ట్ వీక్ లో పర్యటించడం జరిగింది. అలాగే జిహెచ్ఎంసీ కమిషనరు, అలాగే మంత్రి ఇన్ఛార్జి పొన్నం Prabhakar కూడా పర్యటించడం జరిగింది.
Right
మొత్తం పరిస్థితిని కూడా ఒక అదుపులోకి తీసుకురావాలి, సుందరీకరణ చేయాలి మూసీ పరివాహక ప్రాంతం అని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ప్రస్తుతం అయితే మిగిలినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అయితే కేటాయిస్తామని కూడా ఇటు హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మూసీలో ఉన్నటువంటి బాధిత కుటుంబాలకైతే అన్ని విధాలుగా కూడా న్యాయం చేస్తామని కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ ఇప్పటికే హామీ ఇవ్వడం జరిగింది. సో మొత్తం మీద అయితే చంచల్గూడ క్రాస్ రోడ్ లో ఉన్నటువంటి రెండు వందల ఎనభై ఎనిమిది ఇండ్లు నిర్మి నిర్మించారు. అయితే నూట నలభై ఆరు అయితే ఇండ్లు అయితే ఖాళీగా ఉన్నట్టు సమాచారం. అయితే ఇటు వనస్థలిపురంలో కూడా తొంభై గృహాలు కూడా ఉన్నాయి అక్కడ.
right
అయితే ఖాళీగా ఉన్నటువంటి ఖాళీగా ఉన్న చోట అయితే ప్రతి ఒక్కరు కూడా మూసి బాధితులు ఎవరైతే ఉంటారో వారికి ఇండ్లను కేటాయించాలని చెప్పేసి ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఇటు మూసి పరివాహక ప్రాంతాల అక్కడ ఎవరైతే జీవిస్తున్నారో అవన్నీ ఇండ్లు కూడా దాదాపుగా మూడు వేల ఆరు వందల కుటుంబాలు అక్కడ ఉన్నాయి. మూడు వేల ఆరు వందల నివాసం గృహాలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా కూల్చే ప్రయత్నం అయితే హైడ్రా ముందుకు వెళ్తుందని చెప్తున్నారు. అయితే అది ఎంతవరకు మరి ఈ వారం లోపల నిజంగా కూల్చివేశారా అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇక్కడ చాలా చిన్న చిన్న గల్లీలు కూడా ఉంటాయి. వాటిని అదుపు అదుపుకొని అక్కడికి వెళ్తాయా, నిజంగానే అక్కడ కూల్చివేస్తారనేది కూడా చూడాలి.
right
ఎందుకంటే మరోవైపు కూడా అక్కడ ఉన్నటువంటి నివాసితులు ఎవరైతే ఉన్నారో వారైతే కూర్చున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మేము ఉన్న ఇంట్లో మేమే ఉంటాము, ఎవరు కూడా కూల్చండి అని చెప్పేసి కూడా సుదీర్ఘంగా వాళ్ళు కూడా ఆన్సర్ ఇస్తున్నారు. సో మరి ఇది ఏ వైపుగా తిరుగుతున్నది వేచి చూడాలి.
right Lahari.